అందరికీ శుభోదయం. మరి ఇవాళ అవిసె గింజల లడ్డు ఎలా చేయాలో చూద్దాం. అవిసె గింజల లడ్డు చేయడానికి ముందుగా పాన్ వేడి చేసుకుని, పాన్ వేడెక్కగానే ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఒక గ్లాస్ అవిసె గింజలు వేయించుకోవాలి. నెమ్మదిగా వేయించుకోవాలి. నువ్వుల్లాగా అవి కూడా చిటపటలాడతాయి. చిటపటలాడాక వాటిని ఒక పళ్ళెంలోకి తీసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లోకి ఒక గ్లాసు శనగపప్పు వేయించుకుని అది కూడా వేరే ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. విడివిడిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లోకి నాలుగు గ్లాసుల గోధుమ పిండి నిండుగా వేసుకుని దానిలోకి ముప్పావు గ్లాస్ నెయ్యి వేసి నెమ్మదిగా వేయించుకోవాలి. మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకుని ఈ గోధుమ పిండిని కూడా పెద్ద పళ్ళెంలోకి వేసి చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ చక్కెర, అలాగే ఒక ఐదారు యాలకులు, ఒక లవంగము వేసి మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అవిసె గింజలు, శనగపప్పు విడివిడిగా మిక్సీ పట్టుకుని ఈ గోధుమ పిండిలోకి వేయించి పెట్టుకున్న గోధుమ పిండిలోకి వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమంలోకి నాలుగు గ్లాసుల బెల్లం వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే కొలత తీసుకున్నామో అవిసె గింజలు, గోధుమ పిండి అదంతా కూడా అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు గ్లాసు నిండుగా బెల్లం వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఈ యాలకుల పొడి వేసేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా కొంచెం కొంచెంగా మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నప్పుడే దానిలోకి కొంచెంగా పచ్చకర్పూరం కూడా వేసుకుని మిక్సీ పట్టుకుంటే మంచి వాసన వస్తుంది. ఇలా మొత్తం మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాణలు పెట్టి దానిలోకి అర గ్లాస్ నెయ్యి వేసుకుని దగ్గర దగ్గర హండ్రెడ్ ఎంఎల్ నెయ్యి వేసుకుని నెయ్యి వేడెక్కగానే దానిలోకి జీడిపప్పు పలుకులు అలాగే కిస్మిస్ కూడా వేసి ఒక్కసారి వేయించుకుని కిస్మిస్ ఉబ్బగానే మొత్తం మిశ్రమాన్ని ఈ లడ్డు మిశ్రమంలోకి వేడివేడిగా వేసేసుకోవాలి. ఈ వేడికి బాగా అంతా కూడా బెల్లం అంతా కూడా కరుగుతుంది. ముందే వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం వెచ్చగా ఉంటుంది. మొత్తం బాగా వేడి మీద కలిపేసేసి ఇంకొంచెం నెయ్యి వేసుకుని మొత్తం బాగా కలిపి ముద్దగా ఒక పక్కకి బాగా నొక్కి పెట్టుకోవాలి. మనం అరిసెపిండి నొక్కి పెడతాం కదా, అలాగే గట్టిగా ఒత్తి పెట్టామంటే వేడి చల్లారకుండా ఉంటుంది. వెచ్చవెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డూలు కట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ నెల పాటు నిల్వ ఉంటాయి. ఈ లడ్డూలు ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా మెనోపాజ్ స్టేజ్కి వచ్చిన ఆడవాళ్ళకి, అలాగే డయాబెటీస్ బోర్డర్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఎందుకంటే దీనిలో గోధుమ పిండి ఉంది, అలాగే అవిసె గింజలు ఉన్నాయి, అంటే శనగపిండి ఉంది. ఇదేం మందం చేయదు, బాగా నీట్గా అరుగుతాయి. ఎక్కువగా నెయ్యి కూడా వేసాం కాబట్టి, డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. హెల్త్కి చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరూ బాగా ఇష్టంగా తినచ్చు. పిల్లలైనా కూడా తినచ్చు. అవిసె గింజలు కొంచెమే వేస్తాం కాబట్టి వేడేం చేయదు. Good for health. అందులో ఈ లడ్డూలకి ఆవు నెయ్యి వాడాను కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. డయాబెటిక్ వాళ్ళకి ఏం భయం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.